హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వ్లాగ్తో అయితే ముందుకు వచ్చేసానండి. కార్తీక సోమవారం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను ఎలా పూజ చేసుకున్నాను అనే విధానాన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వింటర్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంకా మొక్కలకైతే పువ్వులు భలే పూస్తున్నాయి అన్నమాట ఈ వింటర్లో కూడా. ఇంకా పువ్వులన్నీ అయితే మార్నింగ్ లేవగానే అయితే ఒకసారి అయితే చూసుకుంటాను కదా, అలానే పువ్వులన్నీ కూడా చూసేసుకున్నానండి. ఇంకైతే తులసి చెట్టుని అయితే ఇలా బయట అయితే పెట్టేసుకున్నాను అనమాట. దాని కింద ఇట్లా పసుపుతో మొత్తం అయితే ఇలా అలికేసుకొని ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను అండి తులసమ్మ దగ్గర. మా బాల్కనీలో దీపాలు అవి పెట్టడానికి అయితే కుదరదు కదా అని చెప్పేసి ఇంటి ముందు అయితే పెట్టుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే పెట్టయితే దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంకా 365 ఒత్తులు అయితే ఇక్కడే వెలిగించుకుంటాను తులసమ్మ దగ్గర. ఇంకా అలాగైతే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇంటి ముందే పెట్టుకొని చేసుకుంటాను. ఇంటి ముందు పెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇంకా బాల్కనీలో అయితే పెట్టడానికి కూడా కుదరదు కదా అని చెప్పేసి ఇక్కడైతే మంచిగా కూర్చొని చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంక ఇక్కడైతే చేసేసుకుంటున్నాను అండి. అలానే ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తాను. 11 ఉసిరి దీపాలు అయితే వెలిగించాను అనమాట. ఇంకా ముగ్గు వేసేది అవంతా కూడా ఏం షూట్ చేయలేదండి, లేట్ అయిపోతుందని. ఇంకా ముగ్గు అయితే అలా పెట్టేసుకున్నాను అనమాట పక్కన. చాలా బాగుంది, కలర్స్ కూడా వేసుకున్నాను. ఇంకా మార్నింగ్ 4కి 4:30కి అలా లేస్తేనే 6 అయిపోయిందండి. పని అంతా అయిపోయి మనం ఇవన్నీ చేసుకునేసరికి అయితే నాకు లేట్ అయిపోతుందని చెప్పేసి నేను ఇంకేం షూట్ చేయలేనమాట. ఎందుకంటే ఒక్కదాన్నే షూట్ చేసుకుంటాను కదా. ఇంక ఇవంతా కూడా ఇలా దీపారాధన అయితే చేసేసుకొని 365 ఒత్తులు కూడా వెలిగిస్తున్నానండి. ఒకటి నేను, ఒకటి మా వారైతే వెలిగిస్తాము. ఇంకా పిల్లలు అయితే నిద్ర లేవలేదని చెప్పేసి మేమిద్దరమే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా మా వారు కూడా 365 ఒత్తులు అయితే వెలిగించేశారే. ఇంక ఇక్కడే చేసుకుంటాను ఎప్పుడు. ఇంక ఇక్కడ దీపారాధన అయితే చేసుకున్నాక ఇంక గుడికి అయితే వెళ్తానండి. గుడికి వెళ్ళి అక్కడ కూడా ఉసిరి దీపాలు అయితే వెలిగించేసి వస్తానమాట. ఇంకా పూజ అంతా అయిపోయినాకండి ఇంట్లో కూడా పూజ చేసేసుకున్నాను దీపారాధన. ఇంకా ఇంటి ముందు కూడా ఇలా దీపాలు పెట్టుకుంటాం కదా, అలానే దీపాలు పెట్టుకుని అక్కడ కూడా ఫ్లవర్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా కార్తీక మాసం అంటేనే ఇంకా దీపాలే కదండి అందము. ఇంకా దీపాలతోనే బాగుంటుంది. ఇంటి ముందు కూడా ఇలా దీపాలు పెట్టేసుకున్నాను. ఇంకా లైటింగ్ అవంతా కూడా వేద్దాం అనుకున్నానండి. దీపావళికి వేసినవి అవన్నీ కూడా ఇంకా తీసేసామన్నమాట. ఇంకా పూజ గది కూడా మార్చేసానండి లుక్ అయితే. కింద ఇలా ముగ్గులు వేసే స్టిక్కర్స్ అవన్నీ కూడా వేసుకున్నాను స్టెప్స్కి. చాలా బాగుంది లుక్ అయితే మారిపోయింది పూజ గదికి. ఇంకా దీపారాధన అయితే చేసేసుకున్నాకండి ఇల్లంతా కూడా ధూపం వేస్తాను కదా, అలాగే ముందైతే పూజ గదిలో ధూపం అయితే చూపించేస్తాను. ఇంక ఇలా పూజ గదిలో చూపించినాకైతే ఇల్లంతా కూడా ఒకసారి ధూపం అయితే చూపించేస్తానండి. ఇలా అయితే ఎప్పుడూ చేస్తూనే ఉంటాను. ఇంకా మన కృష్ణయ్య దగ్గర ఇంక ఇంట్లో కూడా అంతా చూపించేసి ఒక చోట అయితే పెట్టేసాను అన్నమాట. ఇల్లంతా చూపించాలి పెడితే ఇల్లంతా కూడా ఒక మంచి స్మెల్ అయితే బాగా వస్తుందన్నమాట.
ఇంకా మంచి పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుందని నేనైతే అనుకుంటానండి. ఇంకా అలాగే మా ఇంటి ముందు అయితే శివాలయం ఉందనమాట, అక్కడికి వెళ్ళాను. ఇది వచ్చేసి పక్కన అనమాట ఈ శివాలయం, అక్కడికి కూడా వెళ్ళేసి వచ్చానండి. అక్కడైతే మనమే శివుడికి అభిషేకం చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంక ఇలా గోమాత కూడా ఉంది, అక్కడ కనిపించిందండి. ఇంక గోపదక్షిణ కూడా చేసేసుకుని వచ్చేసాను. ఇంకా ఈవినింగ్ అండి డిన్నర్లోకి అయితే ఈరోజు ఇలాగ ఉత్తప్పంలాగా వేసాను. దోశ పిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మొత్తం దోశ పిండిలాగా అయితే కలిపేసుకోవాలన్నమాట. దోశ పిండి చాలా చిక్కగా రుబ్బుకున్నాను నేను, అందుకని చెప్పి గట్టిగా ఉంది. కొంచెం వాటర్ వేసేసుకొని దోశ పిండిలాగా కలిపేసుకోవాలి. నేను ఇలా అంతా కలుపుకున్నాకైతే దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మొత్తం కలుపుకొని దోశలాగా వేసేసుకోవడమేనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఊతప్పం అని కూడా అంటారు. పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలాగా వేసిస్తే. ఎప్పుడూ దోశనే కాకుండా ఇలా కూడా వేసిస్తుంటే బాగుంటాయి. ఇంక ఈరోజు డిన్నర్లోకి అయితే ఇలా దోశలాగా అయితే వేసేసానండి. ఈరోజు వ్లాగ్ అయితే చాలా చిన్నగా పెట్టేశానండి. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఈ వీడియోలో కానీ మీకేం నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్కి అయితే నేను ప్రతిదానికి రిప్లై అయితే ఇస్తాను. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు అయితే thank you so much అండి.